మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ కార్యాలయంలో M P D K M P D K Aruna media సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో అవి మాట్లాడుతూ గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన విధంగానే ప్రస్తుతం రేవంత్ ప్రభుత్వం కూడా మాయమాటలు, కలబొలి కబుర్లు చెప్పి ప్రజలను మోసం చేస్తోందన్నారు. బడ్జెట్ పెట్టినామని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి ఒకటి కూడా నెరవేర్చడం లేదన్నారు. ఇంతకు మునుపు బడ్జెట్ విషయంలో న్యాక్ గత కేసీఆర్ ప్రభుత్వానికి మొట్టికాయలు వేసిందని, బడ్జెట్ లో ఎంత ఖర్చు పెట్టారు, ఎంత మిగులుబాటు అయ్యిందో లెక్కలు చూపించాలన్నారు. ఆగస్టు పదిహేనో తారీఖు వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఇంతవరకు ఎంతమందికి మాఫీ చేశారో చెప్పాలన్నారు. రైతు భరోసా, వృద్ధాప్య పెన్షన్లు, రైతు కూలీ భరోసా ఇస్తామని ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు కావస్తున్నప్పటికీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పద్మజారెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు సాహితీరెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
బడ్జెట్ను పెట్టడమే గొప్పగా భావిస్తూ ఏ విధంగా అయితే కేసీఆర్ గతంలో వచ్చిండో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆయన కంటే మేమేం తక్కువ తినలేదని రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లతో తెలంగాణ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఇక దీంట్లో గతంలోనే కాగ్ మొన్న ఒక మొట్టికాయలు వేసింది. గతంలో తెలంగాణ బడ్జెట్లో ఖర్చు పెట్టింది ఎంత, వాళ్ళు చెప్పింది ఎంత, ఏ విధంగా ప్రజల్ని మోసగించిండ్రు, ఏ విధంగా నిధులను ఖర్చు పెట్టకుండా మోసం చేసిండ్రు, ఏ విధంగా అడ్డగోలుగా అప్పులు చేసిండ్రు, ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని పూర్తిగా చిల్లాపల్లం చేసేసినటువంటి విషయాన్ని కూడా మనం ఈ మధ్యనే పత్రికల ద్వారా మనం అందరం కూడా చదివినాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రాక్టికల్గా ఉంటుందేమో అనేటటువంటి విధంగా భావించినాం, కానీ ఎలాంటి ప్రాక్టికాలిటీ కూడా వీళ్ళ దాంట్లో కనపడలేదు. వీళ్ళు వచ్చిన తర్వాతనే దాదాపు ముప్పై వేల కోట్ల అప్పు కట్టినామన్నారు. మరి ఇక్కడనేమో ప్రజలకేమో అనేక హామీలు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో అప్పుల్లో వేల లక్షల కోట్ల అప్పుల్లో ఉంది, వేల కోట్ల రూపాయలు అప్పులకెళ్ళి చెల్లించడానికి పోతున్నాయి, దాదాపు సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు అప్పులే కట్టాల్సి వస్తుంది అనేటటువంటి విధంగా చెప్పినటువంటి ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మరి ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో కేవలం కాగితాలు పోయినాయి బ్యాంకులకు, చిన్న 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 ఉన్నటువంటి అప్పులు తీరినాయి తప్ప పెద్ద అప్పులు ఎక్కడ కూడా రైతులకు ఇప్పటిదాకా కూడా మాఫీ కాలేదు. లక్షన్నర దాకా మాఫీ చేస్తామని చెప్తున్నారు. తొందర లోపలనే ఆగస్టు పదహైదు లోపల రెండు లక్షల రూపాయల మాఫీ కూడా చేస్తామని చెప్తున్నారు. కానీ అది వాస్తవంగా ఇంతవరకు ఎంతమందికి మీరు ఆ రుణమాఫీ కింద చెల్లించిండ్రు? లక్ష రూపాయలు ఎంతమందికి చెల్లించిండ్రు? లక్ష చెల్లి అలాగే ఎవరెవరికి ఎంతెంత చెల్లించిండ్రో బ్యాంకుల ద్వారా మీరు చెల్లించినటువంటి ఆ మొత్తాన్ని కూడా స్పష్టంగా విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతాను. ఈరోజు రైతు బంధు అన్నారు. రైతు బంధు విషయంలో కూడా ఇప్పటిదాకా ఏ ఒక్క రైతు కూడా పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి చెల్లిస్తామని చెప్పిండ్రు. ఇప్పటిదాకా ఏ ఒక్క రైతు కూడా ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలి ఒక పంటకి, ఎకరాకి. మరి ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా రైతుకు రైతు బంధు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికే వర్షాకాలం స్టార్ట్ అయిపోయి కూడా అంటే ఇప్పటి ఈ పాటికే మూడు నెలల కిందటే చెల్లించాలి వాస్తవంగా. కానీ ఇప్పటికి కూడా చెల్లించకపోగా ఇంకా అభిప్రాయాలు తీసుకుంటున్నాం, దీనికి కమిటీ వేసినాం, కమిటీ రిపోర్ట్ ప్రకారం అనేటటువంటి విధంగానే, అంటే దీంట్లో ఈ కమిటీ వేయడం అనేటటువంటిది సంఖ్యను తగ్గించడానికి, రైతులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఎకరాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇదంతా కూడా ఎన్నికలకు ముందు ఈ విధంగా వాళ్ళు చెప్పింటే చాలా బాగుండేది. మేము కమిటీ వేస్తాం, కమిటీ ద్వారా ఒక నిర్ణయాలు తీసుకుంటాం, ఇన్ని ఎకరాల వాళ్ళకే మేము వేస్తాము, ఇన్ని ఎకరాలకే మేము ఇస్తాము అనేటటువంటి ఎన్నికల ముందు చెప్పుంటే కూడా చాలా స్పష్టత ఉండేది. అట్లా కాకుండా ఎన్నికల ముందేమో అందరితోనూ ఓట్లు వేయించుకోవడానికి రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండ్రు, చిన్న పెద్ద అనేటటువంటిది లేకుండా. మళ్ళీ ఈ రోజేమో రైతు బంధు కూడా అట్లే విధంగా చెప్పిండ్రు. ఈ రోజేమో దీంట్లో అనేకమైనటువంటి కండిషన్లు పెడతా ఉన్నారు. ఆనాడు ఏ కండిషన్లు లేకుండా చెల్లిస్తామని చెప్పినటువంటి వాళ్ళు యథావిధిగా ఈ పథకాలను రుణమాఫీ రెండు లక్షలు చేస్తాం, రైతు బంధు పదహైదు లక్షలు పదహైదు వేలు చేస్తాం ఎకరాకని చెప్పినటువంటి వాళ్ళు, రైతు కూలీలకు పన్నెండు వేలు చెల్లిస్తామని చెప్పినటువంటి వాళ్ళు, నెలకు రెండు వేలున్న పింఛన్ని నాలుగు వేలు చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి విద్యార్థులకి ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు రాలేదో వారికి అందరికీ కూడా నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి చెల్లిస్తామని చెప్పింది ప్రభుత్వం. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు రెండు లక్షల ఉద్యోగాలు ఎంబడే భర్తీ చేస్తామని చెప్పిండ్రు. మరి మనం వీళ్ళు జాబ్ క్యాలెండర్ అని రిలీజ్ చేసిండ్రు, జాబ్ క్యాలెండర్ అని విడుదల చేసిండ్రు. బట్ ఆ జాబ్ క్యాలెండర్లో ఎన్ని ఉద్యోగాలు అనేటటువంటిది స్పష్టత లేదు. అంటే కేవలం మాటల గారడీతోనే.